Once again Voice of Jesus Ministries తరపున మీ అందరికీ కూడా శుభాలు తెలియజేస్తున్నాను. పాస్టర్ MOSES PRINCE మరి హైదరాబాద్ ప్రాంతంలో పరిచర్య చేస్తున్నానండి. మరి ఒకవేళ మల్కాజ్గిరి గోపాల్ నగర్ దగ్గర బెత్లహేమ్ స్కూల్లో every Sunday 9 o'clock to 11 o'clock వరకు ప్రార్థనలు జరుగుతున్నాయి. మీరు కూడా రావచ్చు, పాలు పొందొచ్చు. దేవుని యొక్క ఆశీర్వాదాలు నెమ్మదిని పొంది మీ కుటుంబాలకు వెళ్ళొచ్చు. ప్రభు మిమ్మును మీ కుటుంబాన్ని సమృద్ధిగా దీవించునుగాక. ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో, ఎవరైతే మీ ప్రేయర్ రిక్వెస్ట్ మాకు తెలియచేస్తున్నారో, మరి మీ వ్యక్తిగత సమస్యలు తెలియజేస్తున్నారో వాటికై మేము నిత్యము ప్రార్థిస్తున్నాం. మరి మిమ్మును మీ కుటుంబాన్ని అలాగే ప్రత్యేకంగా ప్రేమిస్తూ మీ చేతులు చాపుతూ మా కొరకు భారంగా మా సమస్యలు తీరిపోవాలని, మా ఆర్థిక ఇబ్బందులు, ఈ పరిచర్య ఇంకా ముందుకు సాగాలని ఎవరైతే మీ చేతులు చాపి మమ్మల్ని ప్రోత్సహిస్తున్నారో మిమ్మల్ని అందరినీ దేవుడు సమృద్ధిగా దీవించి ఆశీర్వదించునుగాక. మంచిది, దేవునికి వాక్యములకు వెళ్తున్నానండి. ఆత్మీయులతో కలిసిపోయే హృదయాన్ని కలిగి ఉండాలి. నా వాక్య సందేశంలోకి వెళ్తున్నాను. ఆత్మీయులతో కలిసిపోయే ఐక్యమైన మనసు మనం కలిగి ఉండాల. ఈరోజు ఆ దైవజనునితో అనేకులు కలిసిపోయారు నిజంగా. ఆయన వర్తమానముల ద్వారా, ఆయన వాక్యము ద్వారా, ఆయన సత్య సువార్త ద్వారా ప్రాణాలు తెగించి మరి తనకిలా మరి థ్రెట్ ఉందని తెలిసి కూడా ధైర్యంగా ఉన్నది ఉన్నట్టుగా మోమాటం లేకుండా సత్యాన్ని ప్రకటించేవారు. ఇది సత్యం ప్రకటించడం అంటే ఇలాగ ప్రకటించే వాళ్ళు చాలా తక్కువ, స్వార్థపూరితంగా డబ్బు సంపాదించుకోవడానికి, మరి వారి వ్యక్తిగతంగా ఏదో పేరు సంపాదించుకోవడానికి సేవలు మనం చూస్తున్నాం. కానీ ఇలాగా ధైర్యముగా బోధించేవాడిని చాలా తక్కువగా మనం చూస్తున్నాం. మరి నా వాక్య సందేశం ఏంటంటే ఆత్మీయులతో కలిసిపోయే హృదయాన్ని కలిగి ఉండాల. ఈరోజు మరి ఆయన మరణము అనేకుల్ని, అంటే ఇన్ని వేల జనసమూహం అక్కడికి రావడానికి కారణం ఏంటంటే ఆయన ఆత్మీయత, ఆయన స్పిరిచువాలిటీ, ఆయన దేవునిలో ఉన్న సత్యం, వాక్యం, ఆయన జ్ఞానం ఎంతో చక్కగా ప్రజల్ని ఉత్సాహపరిచింది, ఉత్తేజపరిచింది, సత్యములోకి నడిపించింది, అనేకుల్ని క్రీస్తు వైపు మళ్లించింది, వెలిగించింది. అలాగే ఆనాడు బైబిల్ మనం చూస్తున్నాం, మొదటి శతాబ్దంలో యేసు ప్రభు తర్వాత స్టెఫెన్ని రాళ్లతో కొట్టి చంపారు, ఖడ్గముతో యాకోబుని చంపారు. పేతురును అలా చంపాలనుకున్నప్పుడు సంఘం అత్యాసక్తితో ప్రార్థించినప్పుడు ఆ మరణం తప్పించబడినట్లుగా చూస్తున్నాం. కొంతమంది ఏమంటున్నారంటే ఈ దైవచిత్తం, ఇక మనం అందరం మౌనంగా ఉండాలంటున్నారు. ఏది దైవిక మరణం, ఏది దైవిక మరణం కాదు అనేది మనం గుర్తెరగాల, గ్రహించాల.
దుష్టు నుంచి వచ్చేది వేరే, మరి దైవికమైనది వేరే. కానీ దేవుని కొరకు అతను హతసాక్షిగా మార్చబడ్డాడు. మరి ప్రభు కొరకు ప్రాణాలు పెట్టాడు. మరి తన ఇంటి వారి వేదన ఎంత వేదనగా ఉంటుంది, తన భార్య పరిస్థితి, తన పిల్లలు, వారి జీవితం ఎంతో దుఃఖకరం. తన మినిస్ట్రీలో మరి ఎన్నో కార్యక్రమాలు ఉన్నాయి, ఎన్నో చేయవలసినవి ఉన్నాయి. వీటన్నిటిని బట్టి ఎంత దుఃఖము, ఎంత కుటుంబం ఎంత అల్లాడిపోతుందో మనం అర్థం చేసుకోవాలి. అందుకే మతం చూడద్దు, కులం చూడద్దు. మరి వ్యక్తిని వ్యక్తిగతంగా, అది ఏ కులమైనా ఏ మతమైనా, Muslims are Hindus are Christianity, మరి ఇంకెన్ని రకాల మతాలున్నా ఎన్ని కులాలున్నా వ్యక్తిని వ్యక్తిగతంగా ప్రేమించటము తగ్గిపోతుంది. కులము మతముతో మధ్యలో చిచ్చుపెట్టి రకరకాలుగా మరి కొట్టుకొని చంపుకొని తర్వాత ఆనందించే వ్యక్తులను మనం ఇప్పుడు కన్నులతో మనం చూస్తున్నాం. మరి అటువంటి పరిస్థితి దేశంలో తగ్గిపోవాలని మనం ప్రార్థించాలా. ఆత్మీయులతో కలిసిపోయే హృదయాన్ని కలిగి ఉండాలా. ఈరోజు అలా కలిసిపోతున్నామా? మీరు మొదటి సమూయేలు 18వ అధ్యాయం మొదటి వచనం చూస్తే, దావీదు సౌలుతో మాట్లాడట చాలించినప్పుడు యోనాతాను హృదయం దావీదు హృదయంతో కలిసిపోయాను. యోనాతాను దావీదును తనకు ప్రాణ స్నేహితుడిగా భావించుకొని అతని ప్రేమించెను. అసలు దావీదు ఎవరు? యోనాతాను ఎవరు? దావీదు ఎక్కడో సామాన్యుడు, యెష్షయి కుమారుడు, కనిష్ఠుడు, గొర్రెల దొడ్డిలో ఉన్నవాడు. సౌలు ఎప్పుడైతే దేవుని మాట వినక తిరుగుబాటు చేస్తున్నాడో అతని ప్లేస్లో మరొకరిని ఎన్నిక చేసుకోవాలని దావీదును దేవుడు సమూయేలు ద్వారా అభిషేకించినట్లుగా చూస్తున్నాం. నూనె పోసిన నాట నుంచి దేవుని యొక్క ఆత్మ దావీదు మీదకి నాట నుంచి వచ్చినట్లుగా, సౌలు జీవితంలో ఎడబాసిపోతున్నట్లుగా ఇంకా కొంత ముందు చాప్టర్లో మనం చూస్తాం. దెయ్యం పట్టినప్పుడల్లా సితారా వాయిస్తున్నాడు, అతను సేద తీర్చబడుతున్నాడు సౌలు. ఇక్కడ గొల్యాతుని చంపిన తర్వాత దావీదు సౌలుతో మాట్లాడుతున్నప్పుడు ఇదంతా మాటలు చాలించిన తర్వాత యోనాతాను హృదయం దావీదు హృదయంతో కలిసిపోయిందంట. కలిసిపోయిన హృదయాలు ఈ రోజులో తక్కువగా ఉన్నాయి. సంఘాలలో, సేవలో, కుటుంబంలో, లేకపోతే పరిచయలో ఒక ఆత్మీయంతో కలుస్తలేరు. మరి ఇతను సామాన్యుడు, గొర్రెల దొడ్డిలో ఉన్నవాడు, ఎక్కడొక వ్యక్తి. ఇతనెవరు? యోనాతాను రాజకుమారుడు. మరి రాజకుమారుడు అంటే సౌలు రాజు, రాజు యొక్క కుమారుడు. మరి కుమార్తెలు ఉన్నారు ఇంకా, ఇతను కుమారుడు.
ఒక రాజకుమారుడు ఒక సామాన్యుని ప్రేమిస్తున్నాడు. అలాగే మరి రాజకుమారుడైన ఆ ప్రభు మనల్ని అందరిని ఎంతగానో ప్రేమిస్తున్నాడు. ఇక్కడ చూస్తే యోనాతానే దావీదుతో తన హృదయాన్ని కలిపేసుకుంటున్నాడు. ఒక గొప్పవాడు ఒక తక్కువాన్ని ఎంత చక్కగా ప్రేమిస్తున్నారు. ఈ రోజులు అలా ప్రేమించగలమా? ఒక తక్కువ కులమని, మతమని, లేదా తక్కువ ఆర్థిక పరిస్థితులు ఉంటే వారితో కలిసిపోయే హృదయాన్ని ఈ రోజులలో ఎక్కడ మనం చూడం. సేవకులు కూడా డబ్బు సమతుల్యంగా చూసుకొని అటువంటి వారితో స్నేహాలు చేస్తారు. ఒకవేళ తక్కువ సేవ ఉండి, తక్కువ మనుషులుండి, తక్కువ డబ్బు ఉంటే వారిని చిన్నగా వదిలిపెట్టి ఎక్కువ ఉన్న వారితో స్నేహాలు చేస్తారు. చెప్పటం మాత్రం చక్కటి విషయాలు చెబుతారు. చేసేటప్పుడు అటువంటి జీవితం అనేది రేరుగా కనబడుతుంది. నా యొక్క వ్యక్తిగత జీవితంలో ఈ సేవా పరిచర్యలు అనేక సంవత్సరాల నుంచి నేను చూస్తున్నాను ప్రియులారా. ఎందుకు ఈ విషయం చెప్తున్నా అంటే దావీదుని యోనాతాను యొక్క హృదయం, యోనాతాను హృదయం దావీదు హృదయంతో కలిసిపోయినంట. యోనాతాను దావీదును తన ప్రాణ స్నేహితునిగా భావించుకొని అతన్ని ప్రేమించను. ఎంత అద్భుతమైన మాట! ఎలా ప్రేమిస్తున్నాడు? ప్రాణ స్నేహితునిగా భావించుకున్నాడంట. మన ప్రభు కూడా అంతే. అందుకే మిమ్మల్ని దాసులని పిలవక స్నేహితులని పిలుస్తున్నాను. ప్రాణ స్నేహితులుగా భావించుకున్నాడా? భావించుకోవటం కాదు, ప్రాణమే పెట్టాడు. తన సహోదరుని కొరకు ప్రాణం పెట్టువాని కంటే ఎక్కువ అయిన ప్రేమ గలవాడు ఎవడు లేడు. మరి ఇక్కడ చూస్తే యోనాతాను దావీదును తనకు ప్రాణ స్నేహితునిగా భావించుకొని అతన్ని ప్రేమించను. పెద్దవాడు చిన్నవాణ్ణి, ఒక రాజకుమారుడు ఒక సామాన్యుని, గొర్రెల దొడ్డిలో గొర్రెలు కాసుకునేవాడిని ఎవరన్నా అలా ప్రేమిస్తారా అండి? వాళ్ళ స్టేటస్ చూసుకుంటారు, వారి కార్లు చూసుకుంటారు, వారి బిల్డింగ్లు చూసుకుంటారు. వాళ్ళ బిల్డింగ్ కంటే మరొక బిల్డింగ్ ఉన్న వ్యక్తిని ప్రేమించటం ఈ రోజులో చూస్తున్నాం. సొంత సేవకుల్లోనే చూస్తున్నాం. మరి ఇక్కడ చూస్తే యోనాతాను దావీదును ప్రాణ స్నేహితునిగా భావించుకొని అతన్ని ప్రేమించను. అతనితో హృదయం కలిసిపోయిందంట. ఈరోజు మన జీవితంలో ఆత్మీయులతో కలిసిపోయే హృదయాన్ని కలిగి ఉండాలా? అసలు ఆత్మీయుని గుర్తుపట్టావా? ఆత్మీయ సేవను గుర్తుపట్టావా? ఆత్మీయులు ఎవరో నీకు తెలుసా? ఆత్మ సంబంధులు ఎవరో తెలుసా? కొన్ని కళ్ళబుల్లి మాటలు చెప్పి నవ్వించి కవ్వించి లేకపోతే రకరకాలుగా చేసిన వాడిని నిజమైన సేవ అనుకుంటున్నారు. కానీ ఆత్మీయత కలిగిన సేవకుడుతో బాధ్యతగా ఉంటాడు. మీ కొరకు ప్రార్థిస్తాడు, మీ బిడ్డల కొరకు ప్రార్థిస్తాడు, మీ కొరకు కన్నీరు కారుస్తాడు, మిమ్మల్ని విడవక విడిచిపెట్టక మిమ్మల్ని నిత్యము నడిపిస్తాడు. అతని ఆత్మీయ స్థితిని గుర్తుపట్టచ్చు. అటువంటి వారితో కలవాల, ఎవరితో పడితే వారితో కాదు.
ఆత్మీయులతో కలిసిపోయే హృదయాన్ని. ఇక్కడ ఆత్మీయుడని గుర్తుపడుతున్నాడు యోనాతాను దావీదుని. దావీదు మీద ఉన్న అభిషేకాన్ని, దావీదు యొక్క తెచ్చిపెట్టిన విజయాన్ని ఒక సౌలు తనను చంపాలనుకుంటున్న తన ఆ కుటుంబంలో ఆ లక్షణాలు, ఆ గుణ లక్షణాలు దావీదులో ఏమాత్రం కూడా, యోనాతానులో ఏమాత్రం కూడా కనబడతలేవు. అంటే సౌలు యొక్క కుమారుడు యోనాతానులో ఈ చెడ్డ లక్షణాలు మీరు ఎక్కడి నుంచి చూస్తే దావీదుకు 10,000 సౌలుకు 1,000 అని చెప్పిన కానించి విషపు చూపు చూచాడంట. నాట నుంచి చంప చూస్తున్నట్లుగా దేవుని యొక్క వాక్యంలో వ్రాయబట్ట మనం చూస్తున్నాం. అదండి అతను చేసిన తప్పది. అంటే యుద్ధము సౌలు చేయాలా, గొల్యాతును చంపాలా? అది చేయకపోవటమే కాకుండా ఈ దావీదు ద్వారా తెచ్చిపెట్టిన ఈ గొప్ప విజయానికి సంతోషపడి ప్రాణాలు తెగించి ఇతన్ని తీసుకొస్తే ఎవరో స్త్రీలు పొగిడారు. ఆ స్త్రీలు ఏమని పొగిడారంటే, దావీదుకి 10,000 సౌలుకి 1000 అన్నప్పుడు అక్కడి నుంచి నా రాజ్యము తప్ప ఏం తీసుకోగలడు, విషపు చూపు చూశాడంట. అక్కడి నుంచి విషపు చూపు స్టార్ట్ అయింది. ద్వేషించటం, విరోధ భావం. మరి ఇతన్ని సౌలు యొక్క లక్షణాన్ని బట్టి దేవుని యొక్క ఆత్మ అతన్ని ఎటబాసిపోతున్నట్టుగా చూస్తున్నాము. దురాత్మ వస్తుంది. ఎందుకు? విషపు చూపు, విరోధ భావం, చంప చూస్తున్నాడు. ఇటువంటి కుటుంబంలో ఒక చక్కని ఆత్మీయమైన వ్యక్తిని మనం చూస్తున్నాం. ఎవరంటే యోనాతానే. చివరి వరకు, కడ వరకు దావీదుకి వెన్నంటి ఉన్నాడు, తోడై ఉన్నాడు. తన తండ్రి చంప చూచినప్పుడల్లా, చంప ప్రయత్నము చేసినప్పుడల్లా తండ్రితో మాట్లాడి తండ్రి నుంచి తప్పించి, మరణా నుంచి తప్పించి, నాకు అడిగే దూరంలో ఉందని చెప్పి భయపడుతున్నప్పుడల్లా నిబంధన చేసుకొని ప్రాణ స్నేహితుడిగా భావించుకొని ప్రాణములాగా ప్రేమిస్తున్నాడు. కారణం ఏంటంటే దావీదుతో యోనాతాను హృదయం కలిసిపోవటమే. ఈరోజు ఒక స్పిరిచువల్ వ్యక్తితో కలిసిపోయే హృదయాన్ని కలిగి ఉన్నావా? లేదా న్యాచురల్గా నీ చుట్టూన్న వారితో నీ హృదయం కలుస్తుందా? ఒకసారి గమనించాల ప్రియులారా. అటువంటి హృదయాన్ని కలిసి ఉంటే నువ్వు ప్రాణ స్నేహితునిగా ఆ వ్యక్తిని, ఆత్మీయుని ప్రేమించగలవు. ఈ రోజుల్లో ఆత్మీయ వ్యక్తులను ప్రేమించటం లేదు, ఆత్మీయ స్థితి లేదు, ఆత్మీయ స్థితిని గుర్తుపడతలేరు. ఒకవేళ ప్రేమించిన పెదవులతో పై పైగా హృదయం కలుస్తలేదు. ఏదో ఉంటే కొంత ఇవ్వటం, లేకపోతే అంటే సాధారణ పెదవులతో కూడిన ఆ ప్రేమను కనపరుస్తున్నాం. కానీ ఇక్కడ చూస్తే ఇక్కడ అంటున్నాడు యోనాతానంట తనకు ప్రాణ స్నేహితునిగా భావించుకొని అతన్ని ప్రేమించెను. ఎటువంటి ప్రేమ కలిగి ఉన్నాం?
ప్రాణ స్నేహితునిగా భావించుకునంట, అతన్ని ప్రేమిస్తున్నాడంట. ఇదే అధ్యాయములో 20 అధ్యాయం 17 వచనాన్ని కనుక చూస్తే, యోనాతాను దావీదును ప్రాణ స్నేహితునిగా ప్రేమించను. భావించుకోవటం కాదిగా, ప్రాణ స్నేహితుడిగా. అదే మన ప్రభు కూడా. అందుకే గొర్రెలకు నేను మంచి కాపని, మంచి కాపరి తన గొర్రెల కొరకు ప్రాణం పెట్టినట్ట. మనం గొర్రెలం కామండి. చాలామంది గొర్రెలు అనుకుంటున్నారు, గొర్రెలకు కాము. సాదృశ్యంగా మాట్లాడుతున్నాడు ప్రభు. మరి ఆయన గొర్రెపిల్లగా వచ్చాడు, ఆయన గొర్రెనా ఏంటి? యేసు ప్రభు అంటే ఆ పాత నిబంధన గ్రంథంలో గొర్రె ఒక ఎలాగా వధించబడుతుందో, నిష్కలంకమైన గొర్రె ఆ సాదృశ్యంగా మాట్లాడుతున్నాడు. లోకమంతటి కొరకు అయినా ప్రాణం పెడుతున్నాడు. ఇక్కడ నుండి యోనాతాను దావీదును ప్రాణ స్నేహితునిగా భావించడం, ప్రేమించను గనక ఆ ప్రేమను బట్టి దావీదు చేత మరలా ప్రమాణము చేయించను. తనకు దగ్గర వస్త్రాన్ని, ఖడ్గాన్ని, సమస్తాన్ని ఇచ్చ నిబంధన చేసుకున్నాడు. మరలా మరలా ప్రమాణం చేయిస్తున్నాడు. అయ్యా నువ్వు నన్ను విడవద్దు, నేను నిన్ను విడవను, నీకు నేను సాయం చేస్తా, నా తండ్రి నీకు ఆపద తీసుకొస్తే ఆపదలోంచి తప్పిస్తాను. ఇదండి నిజమైన ప్రేమ. సహోదరుని కొరకు ప్రాణం పెట్టువాని కంటే ఎక్కువైన ప్రేమ గలవాడు లేడు. మీరు గైక బైబిల్ కనుక చూస్తే యోహాను సువార్త 15వ అధ్యాయం 13, 14, 15 చూడండి. మిమ్మల్ని దాసులని పిలవను, మిమ్మల్ని స్నేహితులని పిలుస్తాను, మీ కొరకు నేను ప్రాణం పెడుతున్నాను అను ప్రాణం పెట్టిన నిజ స్నేహితుడు, ప్రాణ స్నేహితుడు ఎవరండి? దేవుని కుమారుడు. దేవుని కుమారుడు అంటే దేవుడే భూమి మీద సాక్షాత్తుగా శరీరమై వచ్చుట దాని అర్థం. మరి యేసు ప్రభు ఆ శిలవలో లోకమంతటి కొరకు, ప్రజలందరి కొరకు, మరి పాప క్షమాపణ కొరకు ప్రాణం పెడుతున్నాడు. ఇక్కడ ప్రాణం పెట్టునంతగా ప్రేమిస్తున్నాడు. యోనాతాను ప్రాణ స్నేహితుడిగా ప్రేమించను. ప్రేమించటమేనా? తనకు ఆపద కలిగినప్పుడల్లా, శ్రమ కలిగినప్పుడల్లా, దుఃఖం కలిగినప్పుడల్లా, బాధ కలిగినప్పుడల్లా తప్పిస్తున్నాడు. తన తండ్రే శత్రువుగా ఉంటున్నాడు. మరి ఏ కుటుంబంలో అలాగుంటారండి? ఒక కుటుంబంలో ఒక తండ్రి ఎలా నడితే పిల్లలు అలా నడుస్తారు. వాళ్ళతో ఎందుకు అలా సాయం చేస్తున్నావు అంటే తండ్రి అన్నా అతనికి ఎందుకు నువ్వు అలా చేస్తున్నావన్నా అతనికే సాయం చేస్తున్నాడు. ఒక స్పిరిచువల్ పర్సన్ని, ఒక స్పిరిచువల్ పర్సన్ గుర్తుపడతాడు. ఇతని స్పిరిచువాలిటీ పోయింది, ఆత్మీయత పోయింది సౌల్లో, ఆత్మ కోల్పోయిండు. అందుకే ఇతని చేసిన అమాలేకుల్ని చంపమంటే వాటన్నిటి తీసుకొచ్చి ఇంకా ఏవేవి చేయకూడదో అన్నీ అవి మంచి వాటి నుంచి తీసుకొచ్చాడంట. అందుకే మాట వినుటే శ్రేష్టం, తిరుగుబాటుతో సమానం, విగ్రహారాధనతో సమానం. ఎందుకు అలా చేసావు? సమూయేలు అంటాడు.
అనేక మార్లు అనేక మార్లు సౌలు యొక్క జీవితంలో దేవునికి తిరుగుబాటు చేసినట్లుగా చూస్తున్నాం. కానీ యోనాతాను అలాగా లేడు. దావీదుని ప్రాణ స్నేహితునిగా భావించాడు, ప్రాణ స్నేహితుడిగా ప్రేమించాడు. కనుక ఆ ప్రేమను బట్టి దావీదు చేత మరలా ప్రమాణము చేయించను, ప్రమాణము చేయిస్తున్నాడు. అంటే బ్లెస్సింగ్ ఎంత ప్రేమిస్తున్నాడో మనం అర్థం చేసుకోవాలా. ఈరోజు అటువంటి ప్రేమను మనం కలిగి ఉన్నామా? ఆత్మీయులతో నీ హృదయం కలిసిపోయిందా? కలిసిపోతుందా? ఎడబాసిపోతుందా? దూరం అవుతున్నావా? నీ హృదయం పెదవులతో ప్రార్థించి ఏదో అలా చేయాల గనక, ఏదో ఇయ్యాల గనక, ఏదో ఉండాల గనక, ఏదో అని ఒక లోపటి నుంచి కాకుండా, హృదయంలోంచి కాకుండా, హృదయం పెనవేసుకోకుండా, హృదయముతో కలిసిపోకుండా నువ్వు ఏది చేసినా అది కొంతకాలానికి దూరం అయిపోతుంది. హృదయంలోంచి లేదు అది. అయితే ఎన్నడూ కూడా యోనాతాను దావీదుని విడిచిపెట్టలేదు. ఎంత ప్రేమ! నువ్వు అలాగుంటే ప్రాణ స్నేహితునిగా జీవితకాలం ప్రేమిస్తావు. Life long, not one day, 1 year, ఏదో కొంతకాలం, ఆ తర్వాత ముఖం మార్చటం, వేరైపోవటం, దూరం అయిపోవటం కాదు. జీవితకాలం ప్రేమిస్తావు. This is the real life. ఇది నిజమైన ప్రేమ. ఇక్కడ 30వ అధ్యాయం, మొదటి సమూయేలు 30వ అధ్యాయం 26వ వచనాన్ని కనుక చూసినట్లయితే, దావీదు సిగ్లకు వచ్చినప్పుడు దోపుడు సొమ్ములో కొంత తన స్నేహితులైన యూదా పెద్దలకు ఏర్పరిచి, యెహోవా శత్రువుల యొద్ద నేను దోచుకున్న సొమ్ములో కొంత ఆశీర్వాద సూచనగా మీకు ఇచ్చుచున్నానని చెప్పి వారికి పంపించను. అంటే సిగ్లక్లో చాలా కష్టం వచ్చింది దావీదుకు. తన భార్య, పిల్లలు, కుటుంబం అంతా తీసుకుని శత్రువులు వెళ్ళిపోతే మళ్ళా తిరిగి తీసుకొస్తూ దోపుడు సొమ్మును తీసుకొస్తున్నప్పుడు యూదా పెద్దలకు ఏర్పరిచి యెహోవా శత్రువులతో నేను దోచుకున్న సొమ్ములో కొంత ఆశీర్వాద సూచనగా మీకు ఇచ్చుచున్నానని చెప్పి వారికి పంపించను. కొంత స్నేహితులకి, పెద్దలకు. అతను ఏం చేస్తున్నంటే తను పంపిస్తున్నట్టుగా చూస్తున్నాం, తన స్నేహితులను మర్చిపోవట్లేదు. ఎంత అద్భుతమైన కార్యం అండి. ఈ యొక్క విషయాన్ని చూస్తున్నా మీ జీవితంలో, మరి మనందరి జీవితంలో ఇటువంటి హృదయాన్ని మనం కలిగి ఉండాలా? ఇటువంటి మనసును మనం కలిగి ఉండాలా? ఇదే రెండవ సమూయేలు గ్రంథం మొదటి అధ్యాయం 26వ వచనాన్ని చూస్తే ఒక మాట ఉందండి. నా సహోదరుడా యోనాతానా, నువ్వు నాకు అతి మనోహరుడవైంటివి. అంటే మరణించినాక మాట్లాడుతున్నాడు. నీ నిమిత్తం నేను శోకము నొందుచున్నాను, నా యందు నీకున్న ప్రేమ బహువింతైనది, స్త్రీలు చూపు ప్రేమ కంటే అధికమైనది. అంటే ఇక్కడ బైబిల్ కనుక చూస్తే యోనాతాను చనిపోయిన తర్వాత దావీదు విలపిస్తున్నాడు. ఏమంటున్నాడంటే సేమ్ దేవునికి ఎలా మాట్లాడతామో అలా మాట్లాడుతున్నాడు. నీవు నాకు అతి మనోహరుడవైంటివి. ప్రభుని అంటాం, రక్షకుణ్ణి అంటాం, దేవుణ్ణి అంటాం ఈ మాట. యోనాతాను అంటున్నాడు, నీవు నాకు ఎలాగున్నావంటే అతి మనోహరుడవు.
దావీదు ఇప్పుడు యోనాతాన్ అంటున్నాడు. ఒకప్పుడు యోనాతాన్ దావీదుని ప్రేమించాడు. ఇప్పుడు అంటున్నాడు, నీవు నాకు అతి మనోహరుడవైంటివి, నీ నిమిత్తం నేను బహుశోకమును నొందుచున్నాను, ఏడుస్తున్నాను, దుఃఖపడుతున్నాను, నా యందు నీకున్న ప్రేమ బహువింతైనదంట. మరి ప్రభు యొక్క ప్రేమ నీ పట్ల వింతైన ప్రేమ. ఎంత ప్రేమ, నీకు అర్థము, నువ్వు అర్థం చేసుకోలేని ప్రేమ. నీ కొరకు ఆ కలవరిశిలువలో ఎంతో బాధించబడ్డాడు, శ్రమ పెట్టబడ్డాడు, వేదన పొందాడు. నీ శాపాన్ని, నీ పాపాన్ని, నీ రోగాన్ని, నీ వ్యాధి, నా వ్యాధి, నీ భయాన్ని, నా భయాన్ని, నీ పేదరికాన్ని, నా పేదరికాన్ని, నీ సమస్త దుర్మార్గతను, నా దుర్మార్గతను తీసుకుని తన ప్రాణమును పెడుతున్నాడు. ఇక్కడ నీకున్న ప్రేమ వింతైనది, స్త్రీలు చూపు ప్రేమ కంటే అధికమైనది. తల్లి ఎంతగానో ప్రేమిస్తుంది మనల్ని. చూడండి, భార్య, పిల్లలు, కుటుంబం, రిలేషన్ చూడండి, స్త్రీలు చాలా ప్రేమ కలిగి ఉంటారు. ఇక్కడ అంటున్నాడు, నీ ప్రేమ స్త్రీలు చూపు ప్రేమ కంటే వింతైనది, అధికమైనది, చాలా బాగుంది నీ ప్రేమ. యోనాతాను ఒక వ్యక్తి కొరకు, రాజకుమారుడు కొరకు మాట్లాడుతున్నాడు. అవును, మన ప్రభు రాజులకు రాజు, రాజకుమారుడే. బ్రదర్ కూడా చనిపోవడానికి ముందుగా అవును నేను మరణాన్ని ఆహ్వానిస్తున్నాను అని చెబుతూ దేవుడు రాజే, రాజకుమారుడు అని చెప్పాడు. ఎంత చక్కటి మాట పగడాల ప్రవీణ్ గారు. నిజమే ప్రియులరా, ఇక్కడ అంటున్నాడు యోనాతాను, ఇక్కడ దావీదు కూడా అలాగే అంటున్నాడు, అయ్యా నువ్వు నాకు అతి మనోహరుడవై ఉన్నావు, నీకు ఉన్న ప్రేమ బహువింతైంది నా యందు. అంతేకాదంటున్నాడు, నువ్వు చూపు స్త్రీలు చూపు ప్రేమ కంటే అది అధికమైనది. స్త్రీలు, ఎంతోమంది స్త్రీలు దావీదుకి తెలుసు తన అనుభవంలో. అయితే వారి ప్రేమ కంటే కూడా ఒక వింతైన ప్రేమ, అధికమైన ప్రేమ నువ్వు కలిగి ఉన్నావు. అయ్యో నువ్వు నాకు మనోహరుడవై ఉన్నావని విలపిస్తున్నారు. నిజమే, ఈరోజు నిన్న దినాన అందరు విలపించారు. ఒక వ్యక్తి కొరకు దేశం కదిలి వచ్చింది, తెలుగు రాష్ట్రాలు కదిలొచ్చినాయి. ఒక బ్రదర్ గారి యొక్క వయసు 45 years అంట. ఆ యవన కాలంలో తన భార్య పరిస్థితి, తన కుటుంబ పరిస్థితి ఎంత విచారకరం, ఎంత బాధాకరం ఒకసారి మనం గమనించడానికి ప్రయత్నించాలా. మరి విడిచిపెట్టిన తన ఆ సంఘం ఇంకా కంటిన్యూటీగా బలంగా వాడబడాలని కోరుకుంటున్నా. నిజంగా అటువంటి మరి జ్ఞానవంతులు, బలవంతులు, ధైర్యముగా ప్రకటించేవారు ఇంకా అనేకులు లేచి అనేకులకు ఆశీర్వాదకరంగా మారాలా. ఇక్కడ ఆత్మీయులతో కలిసిపోయే హృదయాన్ని కలిగి ఉండాలా. దావీదుతో యోనాతాన్ కలిసిపోతున్నాడు. ఈరోజు నువ్వు ఎవరితో కలుస్తున్నావు?
ఎవరితో నీ హృదయం కలుస్తుంది? అపవాదితోనా? తన తండ్రితో కలవలే. ఒకవేళ తండ్రితో కలిసి ఉంటే అపవాదితో కలిసినట్టే. అంటే అనగా అర్థం ఏంటంటే ఆ చెడుతో కలిసిపోయినట్టే. కలుస్తలేడు, ఉంటున్నాడు, ఒక కుటుంబంలో ఉంటున్నాడు, కానీ ఆ నేచర్ లేదు అతనిలో, యోనాతాన్లో లేదు. స్పిరిచువల్ పర్సన్ గుర్తుపడుతున్నాడు. స్పిరిచువల్ వ్యక్తి, నువ్వు తర్వాత రాజు అవుతావు నాకు తెలుసు, నా తండ్రి తర్వాత నువ్వు రాజు అవుతావు అని నిబంధన మరలా మరలా చేసుకొని, అయ్యా నన్ను జ్ఞాపకం చేసుకున్న కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకొని చెప్పినట్లుగా చూస్తున్నాము. వింతైన ప్రేమ, బహువింతైన ప్రేమ, స్త్రీలు చూపు కంటే అది అధికమైనది, నువ్వు నాకు అతి మనోహరుడవై ఉన్నావు. అవును, ఈ రోజులో మనం అలాగుండాల, ఆత్మీయులతో కలవాలా, శరీరులతో కాదు, శరీర మనసుతో ఉన్నవారితో కాదు. అంటే ఈ స్పిరిచువల్ కార్నర్ మైండ్ కలిగిన వారితో మనం కలిస్తే ఎప్పటికైనా ప్రమాదకరమే. విషపు చూపు కలిగిన వాడు తండ్రి, ఆత్మ ఎడబాసిపోయిందంట. 19th చాప్టర్లకు వచ్చేటప్పుడు చూస్తాం, దేవుని ఒక్కసారి ఒక్క మాట అయినా సరిగ్గా వినలే. అయితే దేవుడే ప్రేమించి అతను చిరకాలం సదాకాలం రాజుగా ఉంచాలని సౌల్ని కోరుకున్నాడు. కానీ ఒక్కటైనా సరియైన పద్ధతిలో లేడు. అయినా ప్రేమించాడు. 40 ఏళ్ల దాకా రాజ్యాన్ని ఉంచాడు పిల్లరా. కానీ ఆ కుటుంబంలో పుట్టిన యోనాతాను హృదయం అలా లేదు. యోనాతాను జీవితం అలా లేదు. తక్కువవాడైన గొర్రెల దొడ్డిలో ఉండి ఏదో మేకలో ఒక మందో గొర్రెలను కాసుకొని మేపే ఒక వ్యక్తిని, సామాన్య వ్యక్తిని ప్రేమిస్తున్నాడు. ఈరోజు ఒక సామాన్యంగా ఉంటున్న మన జీవితాన్ని ఆ ప్రభు, ఆ రక్షకుడు మనల్ని ఎంతగానో ప్రేమిస్తున్నాడు. అవును, ఆత్మీయులతో కలిసిపోయే హృదయాన్ని కలిగి ఉందాం. అలాంటి జీవితాన్ని నీకు నాకు దేవుడు అనుగ్రహించునుగాక.